తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Hare Krishna Hare Rama Hare Rama Hare Krishna Hare Krishna Hare Rama Hare Rama Hare Krishna Hare Krishna Hare Rama Hare Rama Hare Krishna Hare Krishna Hare Rama Hare Rama Hare Krishna. Achyutam Keshavam Ramanarayanam Krishnadamodaram Vasudevam Harim. Sridharam Madhavam Gopikavallabham Janaki Nayakam Ramachandram Bhaje. Achyutam Keshavam.
Hare Krishna. ISKCON Nandanavana UPPUGUDA. So ఈ సెంటర్ మేము October two two thousand twenty టూలో స్టార్ట్ చేసాము. సో ఈ సెంటర్ అనేది ఓల్డ్ సిటీలో మొట్టమొదటి సెంటర్ అనమాట. సో ఇప్పుడిప్పుడు last two and half years నుంచి మేము ప్రచారం అనేది చేస్తున్నాము. సో ISCKON ఏదైతే సంస్థ ఉందో, సో ఇక్కడ సెంటర్ అనేది పెట్టడం, ఇక్కడ ఫ్యూచర్లో టెంపుల్ కూడా రాబోతుంది. సో దీనివల్ల చాలామందికి ఆధ్యాత్మిక లాభం అనేది జరుగుతుంది. సో మన కల్చర్ అనేది ఏంటి, మన సంస్కృతి ఏంటి, మన సనాతన ధర్మం ఏంటి, మరియు ఎలా మనం మానసికంగా ఆధ్యాత్మికంగా మనం ఎదగగలం అనే విషయాల గురించి మేము ఇక్కడ ప్రతి ఆదివారం ప్రోగ్రాం అనేది చేస్తూ ఉంటాము. సో మొదట్లో అరవై డెబ్బై మంది వచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు దాదాపు వంద నుంచి నూట యాభై మంది వరకు వస్తున్నారు. మేము చాలా పెద్ద పెద్ద ఫెస్టివల్స్, ఉత్సవాలు అనేది చేస్తున్నాము. ఈరోజు నరసింహ చతుర్దశి చేశాము. అలాగే గౌర పూర్ణిమ, జన్మాష్టమి అండ్ రథయాత్ర, జగన్నాథ్ రథయాత్ర అనేది కూడా చేశాము. సో పోయినసారి మేము చేసినప్పుడు దాదాపు వెయ్యి మంది వరకు ఈ మొత్తం రథయాత్రలో అనేది పార్టిసిపేట్ చేశారు. సో మనం ఈ సెంటర్ అనేది ఇక్కడ రావడం వల్ల చాలామందికి లాభం అనేది జరుగుతుంది ఆధ్యాత్మికంగా. సో మీరు కూడా అందరూ తెలుసుకోవాలి ఏంటంటే మనం ఏం చదువుకోవాలి, భగవద్గీత భాగవతం నుంచి, మన శాస్త్రాల నుంచి ఏం తెలుసుకోవాలి అనే విషయాలను ఇక్కడ తెలుపబడతాయి. కాబట్టి మనం అందరం తెలుసుకుంటే సమాజంలో మంచి ఎదుగుదల అనేది ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం భౌతికంగా మనం చాలా ఎదుగుతున్నాము టెక్నాలజీ పరంగా, కానీ మానసికంగా చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ఆధ్యాత్మికంగా మనం ఆ జ్ఞానాన్ని తీసుకోవట్లేదు కాబట్టి. సో ఎప్పుడైతే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మనం తీసుకుంటామో అప్పుడు మనం మానసికంగా కూడా చాలా దృఢంగా ఉంటాము. సో మనకి శారీరక బలం చాలా ఉంది, కానీ మనోబలం అనేది తక్కువగా ఉంది. కాబట్టి ఈ ఆధ్యాత్మిక శిక్షల ద్వారా మనం మన మనోబలాన్ని, మన ఆధ్యాత్మిక బలాన్ని మన మొత్తం జీవితాన్ని మార్చుకునే అవకాశం ఉంది. సో ISCKON నందనవనం UPPUGUDA ఒక మంచి అద్భుతమైన అవకాశం. భవిష్యత్తులో ఇక్కడ టెంపుల్ కూడా చాలా రాబోతుంది. సో మీ అందరి సహకారం ఇక్కడ ఉండాలి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఉప్పుగూడలో, సో వాళ్ళందరికీ సండే సండే జరగబోయే ఈ ఉత్సవాలలో పాల్గొనమని మీరు చెప్పవచ్చు. hare krishna.
अगस्त्य सम्पूजितो राघवा पातु माम्। धेनुकारिष्टका निष्टकृद्वेषिः केशिहा कंसहृद्वंशिका वादकः। पूतना
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna. మాకు నందకాన్ నందనవనం సెంటర్ గురించి తెలిసిన తర్వాత మేము ఇక్కడ ఎవ్రీ సండే రెగ్యులర్గా వస్తున్నాం. మాకు ఇక్కడ ప్రభు వాళ్ళు అందరూ, మాతాజీస్, ప్రభుజీస్, సీనియర్ డివోటీస్ అందరూ చాలా ఫ్రెండ్లీగా, కోఆపరేటివ్గా ఉంటారు. మేము ఇక్కడ మన స్పిరిచువల్ బుక్స్, స్పిరిచువల్ నాలెడ్జ్ అంతా ఇక్కడ నుంచే తెలుసుకున్నాం. Bhagavad Gita importance, Bhagavatam importance, stories చాలా నేర్చుకున్నాం ISCKON నందనవనం నుంచి. We are very thankful to ISKCON Nandanavana Prabhujis and Matajis. Thank you.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యోర్నమామ్యహం.
భజే. కుంచితైः కుంతల భ్రాజమానాననం రత్నమౌలిం లసత్ కుండలం గण्डयोः। हारके ऊरकं कङ्कणा प्रोज्ज्वलम् किङ्किणे मञ्जुलं श्यामलं तं भजे। अच्युतास्याष्टकं यः पठेदिष्टदं प्रेमतः प्रत्यहं पुरुषासस्पृहम्। वृत्तः सुन्दरं कर्तृवेश्वं पर तस्य वस्यो हरिर्जयते सत्वरम्। कृष्णदामोदरं रामनारायणं कृष्णदामोदरं रामनारायणं कृष्णदामोदरं।
ఇక్కడ ఆ, జరిగిన కార్యక్రమం చాలా ఉత్సాహంగా, చాలా నరసింహ జయంతి చాలా చాలా బాగా జరిగింది. ఎన్నడూ ఎ- ఎప్పుడూ నేను ఇంత ఎక్స్పీరియన్స్ చేయలేదు. చాలా బాగా జరిగింది. ఫస్ట్ నరసింహ హోమం హోమం చాలా బాగా జరిగింది. దాని తర్వాత అభిషేకం కూడా బాగా జరిగింది. అభిషేకం తర్వాత కీర్తన చాలా ఎంజాయ్ చేసాం. కీర్తన మాత్రం చాలా బాగా ఇక్కడ నేను ఇప్పటివరకు చూడలేదు ఇంత బాగా జరగడం. ఇక్కడ ఏంటంటే ఎన్విరాన్మెంట్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు మొత్తం.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ISKCON Nandanvanam आप सभी लोगों का स्वागत करता है। ये ISKCON का छोटा सा सेंटर है। इसमें कई सारे लोग भगवत गीता भागवतम के शिक्षाएं यहाँ पे आकर वो शिक्षा ग्रहण कर सकते हैं और बच्चों के लिए भी संडे स्कूल इस तरह के कार्यक्रम होते हैं। और ख़ासकर बच्चों के लिए जो नई पीढ़ी है उन लोगों के लिए ड्राइंग सिखाया जाता है, श्लोक सिखाया जाता है और भगवत गीता के जो मर्म है उनको समझाया जाता है और भागवतम से कई सारे छोटे छोटे स्टोरीज है उनको बताया जाता है ताकि उनका जो कैरेक्टर है बिल्ड हो सके और उनके बच्चों के साथ साथ उनके माँ बाप को भी यहाँ पर पूरी तरह से लाभ उठाना चाहिए। ये नंदवनम UPPUGUDA में हम आप सभी से आग्रह करते हैं कि ज़्यादा से ज़्यादा संख्या में यहाँ पर पधारे और भगवत गीता भागवतम के बारे में जाने और हमारी जो संस्कृति है उसको बहुत ही डीप तरीके से जानने का एक अच्छा अवसर है, इसको खोना मत। आपसे रिक्वेस्ट कर रहे हैं और एक बार कृपा कर कर नंदवनम ISKCON नंदवनम में आप पधारे और शिक्षा का लाभ उठाएं। hare krishna.
परमः कृष्णः सच्चिदानन्दविग्रहः अनादिरादिर्गोविन्दः सर्वकारणकारणम्। चिन्तामणि प्रकरसद्मसुकल्पवृक्ष लक्षाव्रतेषु सुरभीरभिपालयन्तं लक्ष्मी सहस्रशतसम्भ्रमसेव्यमानं गोविन्दमादिपुरुषं तमहं भजामि। वेणुं क्वणन्तमरविन्ददलायताक्षं बर्हावतां समसिताम्बुदसुन्दराङ्गं कन्दर्पकोटिकमनीयविशेषशोभं गोविन्दमादिपुरुषं तमहं भजामि। आलोलचन्द्रकलसद्वनमाल्यवंशे रत्नाङ्गदं प्रणयकेलिकलाविलासं श्यामं त्रिभङ्गललितं नियतप्रकाशं गोविन्दमादिपुरुषं तमहं भजामि। अङ्गानि यस्य सकलेन्द्रियवृत्तिमन्ते पश्यन्ति पान्ति कलयन्ति चिरं जगन्ति आनन्दचिन्मय सदुज्ज्वलविग्रहस्य गोविन्दमादिपुरुषं तमहं भजामि। अद्वैतमच्युतमनादिमनन्तरूपम् आद्यं पुराणपुरुषं नवयौवनं च वेदेषु दुर्लभमदुर्लभमात्मभक्तौ गोविन्दमादिपुरुषं तमहं भजामि। पन्थास्तु कोटिशतवत्सरसम्प्रगम्यो वायोरथापि मनसो मुनिपुङ्गवानां सोऽप्यस्ति यत्प्रपदसि न्यरुचिन्त्य तत्त्वे गोविन्दमादिपुरुषं तमहं भजामि। एकोऽप्यसौ रचयितुं जगदण्डकोटिं यच्छक्तिरस्ति जगदण्डचयाय दन्तः अण्डान्तरस्थपरमाणुचयान्तरस्थं गोविन्दमादिपुरुषं तमहं भजामि।
మన ISCKON UPPUGUDA నందనవనంలో అనేక పూజా కార్యక్రమాలు జరిగాయి. అంగ అంగరంగ వైభవంగా జరిగింది. ఆ, ఈరోజు స్వామివారికి, లక్ష్మీ నరసింహ స్వామివారికి అనేక ద్రవ్యాలతోటి అభిషేకం జరిగింది. అలాగే సుదర్శన హోమం జరిగింది. ఆ, ప్రసాదం కూడా చాలా బాగుంది. ఇక్కడికి రావడం వల్ల మా పిల్లలు కానీ మేము కానీ అనేక ఆధ్యాత్మిక విషయాలు నేర్చుకుంటున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది. అది కూడా ఆ, UPPUGUDA అనేది పాత బస్తీలో ఉంది. ఇక్కడ ఈ కార్యక్రమాలు నిర్వహించడం అందరికీ చాలా సంతోషంగా ఉంది.
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Hare Hare.
Hare Krishna. ISKCON నందనవనం UPPUGUDAలో ISKCON హ్యాబిట్స్ ఆధ్వర్యంలో మొదటిసారి ఇక్కడ నరసింహ చతుర్దశి అనేది చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ మార్నింగ్ నుంచి అద్భుతమైన ప్రోగ్రామ్స్ అనేది ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇక్కడ నరసింహ యజ్ఞం చేద్దామని సంకల్పించి ఇక్కడ అందరికీ చెప్పడంతో దాదాపు యాభై దంపతులు ఇక్కడ వచ్చి నరసింహ యజ్ఞంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా దాదాపు ఐదు వందల మంది భక్తులు ఇక్కడికి వచ్చి దేవాతి దేవుడు తీర్థప్రసాదాలు స్వీకరించి వారు కృపకి పాత్రులు కావడం జరిగింది. అదే కాక యజ్ఞం తర్వాత అద్భుతంగా దేవాది దేవుడికి పాలాభిషేకం, అలాగే పంచామృత అభిషేకాలతోటి దేవాది దేవుడికి చక్కటి అభిషేకం చేయించడం జరిగింది. దాని తర్వాత చక్కటి కథ కీర్తనతో పాటు అద్భుతంగా ఇక్కడ వచ్చిన భక్తులందరూ ఎంతోమంది ఉత్సాహంగా పాల్గొని చక్కగా భగవద్గీతలో అక్కడ కీర్తనలో కూడా పాల్గొనడం అనేది జరిగింది. ఇది మొదటిసారి ఓల్డ్ సిటీ ఈ ప్రాంతంలో చేయడం అనేది జరిగింది. ఇక్కడ అసలు ISKCON సెంటర్ అనేది లేదండి, అలాంటిది ఇక్కడ ISKCON సెంటర్ అనేది ఇక్కడికి రావడం జరిగింది. అలాగే అద్భుతంగా నరసింహ చతుర్దశి ఇక్కడ చేయడం జరిగింది. అదే కాక చాలామంది అధిక సంఖ్యలో ఇక్కడికి వచ్చి ఎంతోమంది ఇక్కడ చక్కటి కథా కీర్తనలో పాల్గొని దేవాతి దేవుడికి కృపకి పాత్రలు కావడం అనేది జరిగింది. అదే కాక ప్రతి ఆదివారం ఇక్కడ అందరు భక్తులు అధిక సంఖ్యలో వచ్చి చక్కగా భగవద్గీత ప్రవచనాలు విని దేవాది దేవుడు కథ కీర్తనతో పాటు అందరూ ఇక్కడ ప్రసాదం తీసుకోవడం అనేది జరుగుతుంది. hare krishna.